ముఖ్యమంత్రి వర్యులకు, ప్రతిపక్ష నేతకు, గౌరవ శాసనసభ్యులకు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్స్కు అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇక్కడ మనం చాలా సీరియస్గా ఆలోచించవలసినటువంటి తరుణం ఇది. దేశంలో జరుగుతున్నటువంటి శాసనసభ విలువలు ఎలా తరుగుతున్నాయో, శాసనసభలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుండేటప్పుడు ఈ సందర్భంగా ఈ పరిస్థితుల్లో ఈ సభ నన్ను సభాపతిగా ఎన్నుకోవటం ఒక విధంగా it is testing point to me. ఇది నాకు సవాలుగా ఉన్నటువంటి సమస్య ఇది. అయితే సభానాయకుడు గారు ఖచ్చితంగా దీన్ని ఓవర్కమ్ అవుతారనే విశ్వాసంతో ఈ ప్రతిపాదన తెచ్చినప్పుడు, దానికి అందరూ ఏకగ్రీవంగా ప్రతిపాదించినప్పుడు నాలో కాన్ఫిడెన్స్ వచ్చింది, ఎస్ I can అని. కానీ ఇవాళటి పరిస్థితులు చూస్తుండేటప్పుడు కొంత బాధగానే ఉంది. ఈ సభలోనే ఎందరో మహానుభావులు, అయ్యదేవర కాళేశ్వరరావు గారు, గౌరవ బివి సుబ్బారెడ్డి గారు, శ్రీ మావలంకర్, పిడతల రంగారెడ్డి గారు, శ్రీ వేమారెడ్డి గారు, నారాయణరావు గారు, కోన ప్రభాకర్రావు గారు, రామచంద్రారెడ్డి గారు, ఎందరో మహానుభావులు ఈ స్థానాన్ని అలంకరించి విశిష్ట సాంప్రదాయాలు సృష్టించారు. సభలో మనకి రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి అంశాల కంటే ఈ సభకు మన పూర్వీకులు సృష్టించినటువంటి సాంప్రదాయాల మీదనే సభ 70-80% నడుస్తుంది.
కన్వెన్షన్స్ని ఎస్టాబ్లిష్ చేశారు. There are lot of precedencies. ఈ సభను నడపటానికి ఉన్నతమైనటువంటి సాంప్రదాయాలు ఏ విధంగా ఉండాలి, ఎంత హుందాతనంగా ఉండాలి అన్నటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి ఈ కన్వెన్షన్స్ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పైగా ఈ సభలో చాలా నూతనంగా ఎన్నికైనటువంటి వాళ్ళు 100కి పైగా ఉన్నారు. వాళ్ళు సహజంగానే పట్టుపడతారు, మాకు అవకాశం ఇవ్వండి, మేము నూతనంగా ఎన్నికైనాం, మాకు మా ప్రజా సమస్యలు ఉన్నాయి అని చెప్పి వారు అడుగుతున్నప్పుడు సీనియర్ శాసనసభ్యులు ఒకంత తగ్గి వాళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితిని కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ సభలో ఉంది. తర్వాత నాకు అనిపిస్తుంది, మనం ఎక్కడికి తీసుకువెళ్ళబోతున్నాం ఈ శాసనసభ వ్యవస్థను. శాసనసభ స్పీకర్గా ఎన్నో సత్సాంప్రదాయాలు, ఉన్నత విలువలను నెలకొల్పి ముందుకు నడిపించాల్సినటువంటి పరిస్థితిలో మనకి ఈ దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలే కానీ మన రాష్ట్రంలో కానీ జరిగినటువంటి సంఘటనలు మన మీద నమ్మకాన్ని ప్రజలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. శాసనసభ వ్యవస్థ మీదే నమ్మకం కోల్పోతే, వ్యవస్థల పట్ల ప్రజల నమ్మకం కోల్పోతే ఎలా రక్షించగలుగుతాం ఈ వ్యవస్థని? ఇందాక పెద్దలు ప్రసాదరావు గారు చెప్పారు, వ్యవస్థల పట్ల ప్రజలకు నమ్మకం పోతే ప్రజాస్వామ్య వ్యవస్థ పూర్తిగా ప్రమాదంలో పడుతుంది. బుగ్గన రాజేంద్రనాథ్ గారు మాట్లాడుతూ చెప్పారు, మన మీద ఈ సభ నిర్వహణలో ఉన్న కానీ ఎక్కడైనా లోపాలు జరిగి రాజ్యాంగ వ్యతిరేకంగా డైల్యూషన్స్ జరిగినప్పుడు మనపైన న్యాయస్థానాలకు వెళ్తున్నారు. మన నిర్ణయాలను న్యాయస్థానం సమీక్షించే పరిస్థితి వచ్చినప్పుడు ఈ సభ ఎందుకు? Why this for house?
కాబట్టి అలాంటి పరిస్థితి ఏనాడు కూడా రాకూడదని గడచిన ఈ విశిష్ట వ్యక్తులు ఎస్టాబ్లిష్ చేసినటువంటి కన్వెన్షన్స్ని యథాతథంగా మనం నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మన మీద శాసనసభ ఇవన్నీ కూడా రాజ్యాంగం మనకు కల్పించింది. There are 4 estates మనకు తెలుసు: జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, శాసనసభ, అలాగే fourth estate of the parliamentary democracy is press. ఇవి ప్రజాస్వామ్యానికి 4 స్తంభాలు. ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అయ్యే పరిస్థితి వచ్చినప్పుడు సామాజిక ఘర్షణ ప్రారంభమవుతుంది. ఆ ఘర్షణ ఎక్కడికి ల్యాండ్ అవుద్ది కూడా మనకు తెలియదు. అసలు ఫస్ట్ మన మీద విశ్వసనీయత ప్రజలకు రావాలి. మనం ఎన్ని అనుకున్నా, ఎన్ని చెప్పినా మన విశ్వసనీయత కోల్పోతున్నటువంటి వ్యవస్థలుగా ఈ మధ్య ప్రజల ముందు చేతులు కట్టుకుని నిలబడే పరిస్థితి ఈరోజు వస్తుంది. ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే people are started discussions at cross junctions. They are talking about on our bona fides. ఇవాళ మనకి యాంటీ డిఫెక్షన్ లా బిల్ ఉన్నప్పటికీ కూడా ఆ బిల్ మనం ఎన్ఫోర్స్ చేయలేనటువంటి శాసన వ్యవస్థ మనకు అవసరమా? This is my straight question. స్పీకర్గా ఎవరున్నారన్నటువంటిది కాదు. శాసనసభకు కొన్ని రాజ్యాంగ పద్ధతిలో ఉన్నటువంటి అంశాలు ఉన్నాయి, వాటిని గౌరవించాలి. కన్వెన్షన్స్ ఉన్నాయి, గౌరవించాలి. కాన్స్టిట్యూషన్ లాస్ ఉన్నాయి, గౌరవించాలి. అన్నిటికంటే స్పీకర్కి విచక్షణ అధికారాలు ఉన్నాయి. అది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా తీసుకోవాలో మీరందరూ చెప్పినట్టు ఈ సభే నాకు అనుభవాన్ని ఇచ్చింది. 6 తడవలుగా శాసనసభలో ఉన్నాను, ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నాను, పాలకపక్ష శాసనసభ్యుడిగా ఉన్నాను, మంత్రిగా పనిచేశాను. కాబట్టి out of all these I have acquired lot of experience. I know how to deal with these issues. In spite of that, సభలో కొత్తగా వచ్చినటువంటి నూతన ఉత్సాహంతో మనం ఉన్నాం, రైట్? మాట్లాడనివ్వండి. ఏమైనా ఎక్కడైనా సరే ఉంటే దాన్ని మళ్ళీ మనం సెట్ చేసుకుందాం. అందుకే సభ అంటే ఏమిటి, సభా మర్యాదలంటే ఏమిటి, సభా గౌరవం అంటే ఏమిటి, ఏ విధంగా ఉండాలి అన్నటువంటి దాని మీదనే ఇప్పుడు ఈ శిక్షణా తరగతులను కూడా మనం నిర్వహించబోతున్నాం. ఖచ్చితంగా నిష్ణాతులైనటువంటి ఎక్స్పర్ట్స్తో ఆ సభను నిర్వహిస్తాం. మనం కూడా తెలుసుకోవాలి శాసనసభ అంటే ఏమిటని. మన మీద అపూర్వమైనటువంటి నమ్మకం ఉంచి 175 మందిని ఎన్నుకున్నారు ప్రజలు. ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోన వమ్ము చేయొద్దండి. ఆ గౌరవాన్ని కాపాడుకుందాం. మనమే ఈరోజు వాటికి బయట ఉన్నటువంటి సమాజానికి ప్రజా జీవనంలో నైతిక విలువలను పెంపొందించాలంటే ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి ముందుగా నైతిక విలువలను కాపాడుకోవాలి. అవినీతి రహిత పాలన అందించాల్సినటువంటి బాధ్యత ఈనాడు మనందరి మీద ఉంది. దానికి ఈనాడు ప్రభుత్వం కంకణం కట్టుకుని ముందుకి వెళ్ళే పరిస్థితిలో ఈనాడు ప్రతిపక్ష సభ్యులు అలాగే శాసనసభ్యులు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈ రాజ్యాంగం నుంచి అంగాలు ఎందుకు వచ్చాయి? మన కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి అంగాలు శాసనసభ వెరీ ఇంపార్టెంట్. మనమే క్రియేట్ చేసుకుని మనమే ఆ సభ ద్వారా మనమే ఆంక్షలు మళ్ళా మనకి వస్తున్నాయంటే అంతే కదా. మనం ఏర్పాటు చేసుకున్న ఈ శాసనసభలో రాజ్యాంగం కల్పించినటువంటి దాంట్లో ఈవేళ ఆ రాజ్యాంగ ఈ సభ మళ్ళీ మనకు ఆంక్షలు విధిస్తుందంటే మనం ఎక్కడున్నాం? మన దమనలు సిరులు మనకు ఎదురు తిరుగుతున్నాయా? మనం నిర్మించుకున్న వ్యవస్థ మన మీద ఆంక్షలు పెట్టి సస్పెన్షన్ల పర్వం కొనసాగుతుంది. దీని మీద ఖచ్చితంగా ఈ సభలో సభ్యులందరూ నాకంటే కూడా సీనియర్స్ ఉన్నారు, నాకంటే కూడా అనుభవజ్ఞులు ఉన్నారు. దీని మీద ఒక్కసారి మనం సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువైపుగా శాసనసభ వ్యవస్థను నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఇవాళ సమాజంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒకవైపు మనిషి చంద్రమండలంలో అడుగుపెట్టిన, జలంతర్గామాలతో భూగర్భాలను సైతం దొలుచుకుపోయిన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన, ఇంకా ఇచ్చాపురం లాంటి శ్రీకాకుళం జిల్లాలో ఆ కిడ్నీ వ్యాధి కోసం బాధపడుతున్నటువంటి ఆ వ్యాధులకి రక్షించుకోలేనటువంటి ఈ వ్యవస్థ, ఈ ప్రభుత్వాలు, మనం దీని మీద పూర్తిగా ఆలోచించాలి. అలాగే పెద్దలు మాట్లాడారు ఇప్పుడు, ఎవరు మన కోలగట్ల వీరభద్రస్వామి వలసలు పోతున్నారు, దీని మీద చర్చ జరగాలన్నారు. గుడ్, మీరు ఒక ఫార్ములా రండి, డిస్కస్. నిజమైనటువంటి తపనతో వలసలు నివారించాలి అనుకుంటే ఆ సమస్యను పరిష్కరించే ఒక మంచి ఆలోచనతో మనం చర్చలు సాగిద్దాం. ప్రజా సమస్యలు అనేకం ఉన్నాయి. నిరక్షరాస్యతతో, నిరుపేదతనంతో కొట్టిమిట్టాడుతున్నటువంటి దానికి ఈ సమావేశాలు మన ప్రభుత్వాలు ఒక పరిష్కారం ఇవ్వగలిస్తే అంతకంటే గొప్ప వ్యవస్థ ఇంకేముంటుంది? అందుకే మహాత్మా గాంధీ అన్నారు, ఈ సమాజంలో కట్ట కడపటి పేదవాడు కన్నీటి తుడిచేదే నిజమైనటువంటి ప్రభుత్వం అని. ఆ ప్రభుత్వం వైపు మనం అడుగులు వేయాలి. అదే అంబేద్కర్ మహాశయుడు కూడా సెలవిచ్చాడు, వ్యవస్థ ఎంత మంచిదైనా వ్యవస్థ అధిపతి అసమర్థుడై, వ్యవస్థ అధిపతి ఆలోచనలు వ్యవస్థను పతనం చేసే స్థితికి దారితీసే వెళ్తే ఆ వ్యవస్థ మరి బ్రతకదు, దాని ప్రయోజనం శూన్యమని చెప్పన్నారు. అందుకు వీటి మీద మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా ఇవాళ దేశంలో దీని మీద పెద్ద డిబేటే జరగాల్సిన అవసరం ఉంది. ఆ డిబేట్ ద్వారా పరిష్కారం దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అక్షర క్రమంలో మనం ముందుకు వెళ్దాం. మీరందరూ సహకరించండి తప్పనిసరిగా. ఆ ప్రయత్నంలో ఈనాడు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని శాసనసభ ద్వారా మనం ఒక పరిష్కార మార్గాన్ని కనుగొందాం. మన వాళ్ళు చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. ప్రజా సమస్యలతో రండి. మంత్రులు ఇక్కడే ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉంటారు. కాబట్టి మీ మీ సమస్యలతో వచ్చి ఈ శాసన సభ ద్వారా వారి దృష్టికి తీసుకువెళ్ళండి. మంచి శాసనసభ సభ్యులుగా ప్రజా సమస్యలను పరిష్కరించే పంతాలో మీ తాలూకా ఆలోచనలు ముందుకు వెళ్ళగలిస్తే ఖచ్చితంగా ఈ శాసనసభకు సార్థక్యత వస్తుంది. వీటి మీద ఖచ్చితంగా ఇప్పుడు పెద్దలు మాట్లాడుతూ చెప్పారు చాలామంది ఈ మోరల్స్ గురించి, యాంటీ డిఫెక్షన్ లా గురించి, రైట్? దానికి ఒక కంక్లూజన్ ఎక్కడో ఒక దగ్గర ఇవ్వాలి. సభానాయకుడి గారు ఒక మాట అన్నారు, I'm very happy.
మేము ప్రోత్సహించం. ఒకవేళ ఎవరైనా సరే అలాంటి పరిస్థితి వస్తే రాజీనామా చేసి వచ్చి గెలిచి మరలా రావాలన్నటువంటిది it is certainly a moral good thing. ఇది నాకైతే ప్లీజ్, నాకైతే ఈ anti defection law bill problem అన్నటువంటిది నా ఐదేళ్ళు అది వస్తుందని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే సభానాయకుడు కేటగారికల్లీ సెడ్, మనం దాన్ని ఆహ్వానిద్దాం. అది ముఖ్యమంత్రి గారు అన్నారా, ప్రతిపక్ష నేత అన్నారా అన్నటువంటిది పక్కన పెడితే హుందాగా ఆహ్వానిద్దాం. మనం డిఫెక్షన్ ఎంకరేజ్ చేయొద్దు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తున్నారు, మనం వేసే అడుగు శబ్దాలను వింటున్నారు, మన గుండె చప్పుళ్ళు వింటున్నారు. వాళ్ళకి ఏమైనా తెలియదు అనుకుంటే పొరపాటు. చీటికి మాటికి మనతో వాదాలాడరు ప్రజలు. సమయం వచ్చినప్పుడు వాళ్ళ తీర్పు ఖచ్చితంగా చెప్తారు. ఆ విధంగా ఆ తీర్పు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనేక సందర్భాల్లో జరిగింది, నిన్న కూడా జరిగింది. దయచేసి సభ్యులందరం కూడా ఒక మంచి శాసనసభ వ్యవస్థ నిర్మాణానికి రాజ్యాంగ స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళగలిస్తే మనల్ని చూసి ప్రజలు అన్నటువంటిది ఒక ట్రెండ్ సెట్ చేయాలి. మనం రోల్ మోడల్గా మనం ఉంటే ప్రజలు ఖచ్చితంగా ఉంటారన్నటువంటిది నా విశ్వాసం. ఇప్పటికే మన మీద అనుమానాలు ఉన్నాయి. మనం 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 ఎన్ని అనుకున్నా మన శాసనసభ వ్యవస్థ నిర్వహణ నిజాయితీల మీద జనం మధ్యలో అనుమానాలు ఉన్నాయి. అనుమానాలను పారదోలాల్సినటువంటి అవసరం ఈ 15వ శాసనసభ వ్యవస్థ దానికి నడుం బిగించి ముందుకెళ్ళి కోల్పోతున్నటువంటి విలువలని, నిద్రాణమై ఉన్నటువంటి నైతిక వ్యవస్థను వెన్నుతట్టి మేల్కొల్పి జాతి జన జీవన స్రవంతిలోకి నెట్టగలిగితే ఈ 15వ శాసనసభకి సార్థక్యత, ధన్యత చేకూరుతుందని నేను అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా మనం అటువైపుగా వెళ్దాం. నాకు తెలిసి యువనెత్తులతో ప్రవహిస్తుండి ఈ ప్రభుత్వాన్ని నడిపించాలనే సభానాయకుడు, 40 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు, ఇద్దరూ ఉన్నటువంటి ఈ సభని నేను అనుకోవడం అవలీలగా నేను ముందుకు నడిపించగలననే విశ్వాసంతో నేనున్నాను. నేను అయితే ఇవాళ మన వైపు ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి కనీస అవసరాలు, ఈ రోజుకి తాగేందుకు నీళ్లు లేని పల్లెటూళ్ళు, ఈ రోజుకి రహదారులు లేనటువంటి గ్రామాలు, ఈ రోజుకి విద్యుదీకరణ లేనటువంటి గ్రామాలు, వీటన్నిటి మీద కూడా మనం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. త్రికరణ శుద్ధిగా, చిత్తశుద్ధితో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మనం విస్మరిస్తే చరిత్ర మనల్ని క్షమించదు, జాతి మనల్ని నమ్మదు. మనం ఎన్ని చెప్పినా వింటారు, కానీ వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు. అందుకే నేను ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు అందరికీ అది ఇది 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 ఏదో మనం చేయాలంటే, పతనావస్థకి చేరుకుంటున్నటువంటి విలువలను కాపాడాలంటే మీరందరూ సహకరిస్తేనే అది సాధ్యపడుతుంది. ఈ హౌస్ రోల్ మోడల్గా భారతదేశంలో ట్రెండ్ సెట్టర్గా మనం నిలబడాలన్నటువంటిది, అందుకోసం మనందరం కలిసి పనిచేద్దాం. దానికి మీరందరూ ప్రోత్సాహం ఇవ్వండి. ప్రజాస్వామ్య విలువల్ని కాపాడండి. మన భారతదేశ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి బ్యూటీ అదే. This is the beauty of the Indian parliamentary democracy. ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి సంపాదించి తెచ్చి ఇచ్చినటువంటి ఈ వ్యవస్థల్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది రక్షించుకోలేకపోతే వాళ్ళ త్యాగాలు నిష్ఫలమవుతాయి. భారతదేశ స్వాతంత్రం వచ్చి ఫలితాలు అందాలని చెప్పి ఆశించిన ఆ మహనీయులు ఆశయాలు కళ్ళలవుతాయి. ఇవాళ ఒక నూతన నాయకత్వంలో ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం, అనుభవంతో ఉన్నటువంటి ప్రతిపక్షం రెండు కూడా ఈ విషయాలని పరిగణలోనికి తీసుకోవాలని, వ్యవస్థను కాపాడాలని ఎందరో మన శాసనసభ్యుల్ని మనం చూస్తే పుచ్చలపల్లి సుందరయ్య గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారు, అలాగే మనకి నర్రా రాఘవరెడ్డి గారు, వీళ్ళంతా ముఖ్యమంత్రులు ఒక్కొక్కరు. మద్రాసు రాష్ట్రం విడిపోయి మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఈనాడు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి బూర్గుల రామకృష్ణారావు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, నీలం సంజీవరెడ్డి గారు, బెజవాడ పాపిరెడ్డి గారు, బ్రహ్మానందరెడ్డి గారు, ఎందరో మహానుభావులు, జలగం వెంగళరావు గారు, అందరూ వచ్చేసారు. మనకి ఆదర్శవంతమైనటువంటి బాట మన ముందుంది. అలాగే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న ఎన్టీ రామారావు గారు. అలాగే ఈనాడు పేదవాడు కన్నీటు తుడవాలని, దీనికి పార్టీలు కాదు, సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ అర్హత ప్రధానమని చెప్పి శాచురేషన్ పద్ధతిలో పరిపాలన సాగించి పేద ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండిపోయినటువంటి ఆ మహానేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ, మనకి ఈనాడు మన ముందున్నటువంటి నిలువెత్తు సాక్ష్యాలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుకునేది, ప్రభుత్వ అధినేత, శాసనసభ నాయకుడు, ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారిని మనం ఖచ్చితంగా విలువల వైపు ముందుకు వెళ్దాం. అవినీతి రహిత రాష్ట్రాన్ని, అవినీతి రహిత వ్యవస్థని ఏదైతే ఛాంపియన్గా ముందుకు వెళ్ళబోతుందో ఈ ప్రభుత్వం, దానికి మనందరం కలిసి సహకరిద్దాం. ప్రభుత్వం తప్పు చేస్తే ఖచ్చితంగా విమర్శించేందుకు ఈ ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షమే తప్పు చేస్తే ప్రజలే ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు. Kindly got this point. కాబట్టి ఈనాడు చాలా ఎంత నేనైతే కోరుకుంటున్నాను, సభానాయకుడు కూడా అన్నారు, బలమైన ప్రతిపక్షం ప్రజాస్వామ్యానికి బలమైన పునాది అని. Yes, correct. మీరు నిబద్ధతతో పనిచేయండి, హౌస్కి సభకు సహకరించండి. ఇవాళ ఒక చిన్న సంఘటన మీద చాలాసేపు సభా కాలాన్ని, సమయాన్ని మనం వృధాపరిచాం. పర్ డే 6 lakhs expenditure అవుతుంది. 6 లక్షల రూపాయలు ఒక రోజు నిర్వహణ ఖర్చు. ఇది ఎవరిది? ప్రజల నుండి వసూలు చేస్తున్నటువంటి ట్యాక్సుల ద్వారా వచ్చినటువంటిది. కాబట్టి దయచేసి అది అర్థవంతమైనటువంటి మీనింగ్ఫుల్ డిస్కషన్స్తో ప్రజలకు ఉపయోగపడే విధంగా దాన్ని చేసి మనందరం కూడా ఈనాడు ఈ వెల్ఫేర్ స్టేట్ వైపు, వెల్ఫేర్ రాష్ట్ర నిర్మాణంలో ప్రగతి సాధించే విషయంలో, అభివృద్ధిని సాధించే విషయంలో మనందరం కలిసి అడుగు వేద్దాం. నిబ్బరంగా, నమ్మకంతో, కాన్ఫిడెన్స్తో మన ముందున్న సమస్యల్ని మనం ఖచ్చితంగా డీల్ చేద్దాం. దానికి ఈ సభ వేదికగా ఉపయోగించుకోండి. మనందరం కలిసి ముందుకెళ్దాం. అది సాధించలేనిదంటూ లేదని చెప్పి నేను నమ్ముతున్నాను నేను. కాబట్టి మనం ఆ వెల్ఫేర్ రాష్ట్ర నిర్మాణానికి, రాష్ట్ర ప్రగతికి, అభివృద్ధి రాష్ట్రానికి మనందరం కూడా ముందుకు వెళ్దామని చెప్పి, అవినీతి రహిత సమాజ నిర్మాణానికి ఇటు ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈనాడు ఈ అవకాశం ఇచ్చినటువంటిది ఇది సుమారు నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థకు అధిపతిగా నాకు, సరే ఇక్కడ స్పీకర్గా సభాపతిగా ఉన్న చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను పిలిచి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని సభాపతిగా పెడుతున్నాను అన్నారు. అందరం అనుకుని ఈ ఆలోచనకు వచ్చామన్నారు. మీరుంచిన గురుతరమైనటువంటి బాధ్యతను తప్పనిసరిగా వారి నమ్మకాన్ని కాదు, మీ నమ్మకాన్ని, అలాగే సభ నమ్మకాన్ని నేను కాపాడుకుంటానని, అందుకోసం ప్రయత్నం చేస్తానని, అందులో మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటూ మీ దగ్గర నుంచి ఈ సెషన్కి రేపు మళ్ళీ మనం 9:30 గంటలకి ఇక్కడ కలుద్దాం. అంతవరకు yes, the house is adjourned to meet again at 9 AM on Friday, 14th June 2019. Thank you.